నిన్న జమ్మలమడుగు మండలం మారగుడి అనే గ్రామం చర్చిలో పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి ఎంతోమంది అతిథులు వచ్చారు. అలాగే ఒక పాపను తీసుకొని ఇద్దరైతే రావడం జరిగింది, దా భార్య భర్తలు. ఆ పాప వయసు మూడు సంవత్సరాలు. ఆ పెళ్లి జరుగుతుంటే అక్కడికి ఒకడు వచ్చాడు. వాడి పేరు రహమతుల్లా. వాడు చూస్తేనే వాడి జుట్టు, వాడు వాడి వాలకము, ఆ తాగుబోతూ ఒక రౌడీలాగా ఉన్నాడు. వాడితోటి ఏమొచ్చేసి ఈ పాప ఆడింది, వాడేమో ఈ పాపతో ఆడాడు. కనీసం వాళ్ళకి డౌట్ రావాలి కదా, ఇలాంటి వెధవ ఆడుతున్నాడని. సరే ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, ఆ మైండ్ సెట్ ఉండదు. పైగా పాప చిన్నది కదా, చిన్న పిల్లని ఆడుకుంటున్నాడు అని అనుకోవచ్చు. ఏదైనా సరే ఇందులో తల్లిదండ్రుల నిర్లక్ష్యం ఒక ఇరవై శాతం ఉంది. వాడైతే మాత్రం పూర్తిగా వాడు అలాంటి వాడే. రెండోది వాడైతే పూర్తిగా క్రైమ్ చేద్దామని వచ్చాడు. అంటే వాడికి అది కలిగింది. మొత్తానికి ఆ పాపను బయటికి తీసుకెళ్ళిపోయి అలాగ ఆడుతూ ఆడుతూ ఆ నోట్లో ఆ పాప అరవకుండా ఆ నోట్లో అంటిపండు పెట్టేసి చేసేసాడు. ఆ పాపను చేసి చంపేశాడు. బయటకు వచ్చి చెప్తుందేమోనని చంపేసి ఆ పొదల్లో పారేశాడు. ఇప్పుడు ఆ లంజా కొడుకు ఇల్లుని ఏమొచ్చేసి వీళ్ళు కూల్చేశారు. ఆ గ్రామస్తులు ఆ ఇంటిని కూల్చేశారు. గ్రామస్తులు కూల్చేశారు. అసలు ప్రభుత్వాలు చేయాలి ఇలాంటి పనులు, కానీ గ్రామస్తులు కోపంతో కూల్చేశారు, ఇలాంటి వెధవ మా ఊర్లో ఉండకూడదు అని. వాళ్ళ అమ్మ ఏమొచ్చేసి కువైట్ వెళ్ళిపోయింది నాలుగు సంవత్సరాల క్రితం. వాళ్ళ నాన్న ఏమొచ్చేసి బేల్దారి పని చేస్తాడు. ఇంకా ఎక్కడున్నది వీడి మంచి చెడ్డ చూసుకునేవాడు ఎవడు? వీడికి మంచి ఎవడు చెప్తాడు, చెడు ఎవడు చెప్తాడు? వీళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన విధానం అది. దీని గురించి ఎవడు మాట్లాడు? అసలు ప్రభుత్వాలు చట్టాలు మార్చవు. ఇప్పుడు ఇలాంటి వారిని ఏం చేయాలి? చట్ట ప్రకారం అరెస్ట్ చేసి రెండు మూడు సంవత్సరాల తర్వాత విడుదల చేయడమా? వాడు మళ్ళీ ఇంకొకరు అదే పని చేస్తాడు. జైల్లోనే హ్యాపీగా ఉంటాడు, వాడికి ఏమి ఇది ఉండదు. అది ఒక సమాజంలో ఒక మంచి మనిషి అయితే నేను ఎందుకు జైల్లో ఉండాలి నేను అని ఒక మార్పు పైన వస్తుంది వాడికి. కానీ వీడికేంటి, వీడు ఎక్కడున్నా ఒక్కటే. ఇలాంటి వెధవలు ఎక్కడున్నా ఒక్కటే. మన వ్యవస్థలో చట్టాలు మారినంత వరకు ఇలాంటి పసిమొగ్గలు రాలిపోతూనే ఉంటాయి. పసిమొగ్గలు కావచ్చు, యుక్త వయసు వాళ్ళు కావచ్చు, పండు ముసలిది కావచ్చు, ఎవరైనా సరే మన ఇంటి వరకు రానంత వరకే మీ అందరికీ బాగానే ఉంటుంది. మన ఇంటికి వచ్చిన తర్వాత తెలుస్తాయి ఈ కష్టాలు ఏంటో, ఎందుకు ఇంత ఆవేదనతో చెప్తున్నాను అనేది. ఎప్పుడు మన ఇంట్లో వస్తాయి ఏదో ఒక రోజు. ఇవి గనక ఆగకపోతే, ఈ చట్టాలు గనక మారకపోతే, మనలో గనక మార్పు రాకపోతే ఇక ఏమీ చేయలేని పరిస్థితి. మనలో మార్పు రాకపోయినా, చట్టాల్లో మార్పు రాకపోయినా.